Hi, this is Anu. చాలామందికి ఈ రోజుల్లో చూసుకుంటే పెయిన్స్ అంటే నొప్పులు అంటారు. సో ఈ పెయిన్స్ అనేవి చాలా రకాల పెయిన్స్ ఉన్నాయి. మజిల్ పెయిన్ ఉంది, నీ పెయిన్ ఉంది, నర్వ్ పెయిన్ ఉంది, అండ్ కాల్షియం డెఫిషియన్సీ పెయిన్ ఉంటుంది, అండ్ నర్వ్ పెయిన్ ఉంటుంది, అండ్ బోన్ పెయిన్ ఉంటుంది. రకరకాల ఎముకల నొప్పులు అని కూడా అంటూ ఉంటారు, వినే ఉంటారు మీరు చాలామంది. సో పెయిన్స్ అనేవి టైప్ ఆఫ్ పెయిన్స్ మనము మన సొసైటీలో మన మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళలోనే చూస్తూ ఉంటాము. అయితే ఈ పెయిన్స్ అనేవి రావడానికి చాలా రకాల రీజన్స్ అనేవి ఉన్నాయి. కొంతమందికి ఎక్కడా ఉండదు పెయిన్, ఓన్లీ తల మాత్రమే నొప్పి ఉంటుంది. అండ్ కొంతమందికి ఓన్లీ చేతులు మాత్రమే నొప్పులు ఉంటాయి, కొంతమందికి ఓన్లీ ఫింగర్స్ మాత్రమే నొప్పులు నొప్పి పుడుతుంది, కొంతమందికి ఓన్లీ స్టమక్ మాత్రమే పెయిన్ ఉంటుంది. ఇలా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ప్లేస్లో మాత్రమే నొప్పులు అనేవి మనం కామన్గా చూస్తూ ఉంటాము. లైక్ ఈ నొప్పులు అనేవి మనం ఎందుకు ఉంటుంది సర్టెన్ ఒక ప్లేస్లోనే అని మనం మాట్లాడుకుంటే, లైక్ కొంతమంది వెయిట్స్ క్యారీ చేస్తూ ఉంటారు. సో అటువంటి వాళ్ళకి ఏంటి చేతులతోటి అండ్ ఇక్కడ షోల్డర్స్ పైన వెయిట్ ఎక్కువగా పెట్టుకోవడం వల్ల కొంచెం ఇక్కడ ఈ మజిల్ అంతా కూడా ప్రెస్ అయిపోతుంది, బాగా వెయిట్స్ పెట్టుకుంటూ ఉంటారు డైలీ. సో ఇలా ఈ మజిల్ బాగా ప్రెస్ అవ్వడం వల్ల ఏంటి అని అంటే అక్కడ అది మనకి కమిలిపోవడం అలాంటివి జరుగుతూ ఉంటుంది. అప్పుడు పెయిన్ స్టార్ట్ అవుతుంది ఒకటి. ఎందుకంటే అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ కూడా కొంచెం తక్కువైపోతుంది వాళ్ళకి. సో అప్పుడు అక్కడ పెయిన్ రావచ్చు. అండ్ కొంతమందికి ఏంటి ఎక్కువగా థింక్ చేస్తూ ఉంటారు, ఓవర్గా థింక్ చేస్తూ ఉండడం, లేదంటే స్ట్రెస్ఫుల్ జాబ్స్ అయి ఉండడం, అటువంటి వాళ్ళకి కొంచెం హెడేక్స్ అలాంటివి బాగా వస్తూ ఉంటాయి. అండ్ కొంతమందికి నరాల నొప్పులు అని మనం వినే ఉంటాము. అంటే బీ ట్వెల్వ్ డెఫిషియన్సీస్ ఉన్నా, లేదంటే విటమిన్ డి డెఫిషియన్సీ ఉన్నా, పెరాలసిస్ లాంటివి ఏమన్నా ఉన్నా, సో అప్పుడు ఈ నర్ ఈ నర్వ్ పెయిన్స్ అనేవి ఎక్కువగా చూస్తూ ఉంటాము. అండ్ దాంతోపాటు కొంతమందికి హై బీపీ ఉంటుంది, హై బ్లడ్ ప్రెషర్ ఉంటుంది. సో అటువంటి పేషెంట్స్లో కూడా ఈ నర్వ్ ఈ నర్వ్ పెయిన్ అనేది ఉంటూ ఉంటుంది. అండ్ కొంతమందికి ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా కూడా హెర్పిస్ లాంటివి, అటువంటి వాళ్ళలో కూడా ఈ నరాల నొప్పులు మనం చూస్తూ ఉంటాము. అండ్ కీళ్ళ నొప్పులు అంటారు. అంటే ఓన్లీ చేతులు, ఈ కాళ్ళు, ఓన్లీ ఈ ఫింగర్స్ దగ్గర మాత్రమే పెయిన్ ఉంటుంది. సో వీటిని ఏమంటారు అంటే కీళ్ళ నొప్పులు అంటారు. అంటే శరీరంలో వాతపు శాతం ఎక్కువ ఉన్నా కూడా అప్పుడు ఈ నొప్పులు అనేవి మనకు కనపడుతూ ఉంటాయి. సో అయితే ఈ నొప్పులన్నీ మనకు తగ్గాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రెస్ట్ అనేది ఒకటి కావాలి. అండ్ మనకి కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఏమన్నా ఉందా, రెగ్యులర్లీ మోషన్కి మనం వెళ్తున్నామా లేదా అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. ప్రాపర్ స్లీప్ ఉందా లేదా అనేది కూడా మీరు కరెక్ట్ చేసుకుంటూ ఉండాలి. వీటన్నిటిని కనుక కరెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా నొప్పులు మీకు కొంచెం తగ్గుతూ ఉంటాయి. అండ్ కొంతమందికి ఏజ్ ఫ్యాక్టర్ పెయిన్స్ కూడా ఉంటాయి. అంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత కొంచెం కాల్షియం తగ్గిపోవడం, లేదు అంటే వాళ్ళు యంగ్ ఏజ్ నుంచి రిటైర్మెంట్ అయ్యే వరకు కూడా హార్డ్ వర్క్ చేయడం, అంటే వెయిట్స్ క్యారీ చేసే జాబ్ అయి ఉండొచ్చు, లేదు అంటే లాంగ్ వాక్ చేసే జాబ్స్ అయి ఉండొచ్చు, రకరకాలు ఉంటాయి. సో ఈ జాబ్స్ వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి ఎక్కువ స్టాండింగ్ పొజిషన్లో ఉండి ప్రాపర్ ఫుడ్ తీసుకోకపోయినప్పుడు సో ఎముక అరిగిపోయినా, ఎముకకి ఎముకకి మధ్య ఏమైనా గ్యాప్ వచ్చినా, లేదు అంటే కాల్షియం డెఫిషియన్సీస్ ఏమన్నా ఉన్నా, కాల్షియం తక్కువ ఉన్నా, ఎముకల మధ్య గుజ్జు అరిగిపోయినా, ఇలాగా ఇటువంటి నొప్పులు ఎక్కువగా చూస్తూ ఉంటున్నారు. సో అయితే ఈ పెయిన్స్ అన్నీ తగ్గాలి, కాల్షియం అబ్జార్ప్షన్ బాగా ఉండాలి, న్యాచురల్ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తోటి తయారు చేసిన ట్యాబ్లెట్స్ ఉంటే బాగుండని చెప్పి చాలామంది అనుకుంటారు. సో ఇవి వచ్చేసి ఆయుర్వేదిక్ న్యాచురల్ ట్యాబ్లెట్స్ పెయిన్స్కి, పెయిన్ అండ్ ఎముకల మధ్య నొప్పులు తగ్గడానికి, వీటన్నిటికీ కూడా బాగా ఉపయోగపడుతుంది. అంటే ఎముకకి ఎముకకి మధ్య కాల్షియం తగ్గి పెయిన్ ఉంటుంది కొంతమంది, కొంతమందికి నర్వ్ పెయిన్ ఉంటుంది, కొంతమందికి బాగా ఈ షోల్డర్స్ అన్నీ నొప్పులు పుడతాయి. ఈ షోల్డర్స్ ఎందుకు నొప్పులు పుడతాయి అంటే కొంచెం యంగ్ ఏజ్ నుంచి బాగా కొంతమంది విలేజెస్లో చూసుకుంటే గడ్డి అంటారు కదా, గేదెలకి గడ్డి మోపులు అలాంటివి మోస్తూ ఉంటారు. కొంచెం బాగా ఎక్కువగా మోసినప్పుడు ఏంటి అంటే ఈ మెడ మీద మోసిన ఈ బరువు అంతా కూడా ఇలాగ ఈ షోల్డర్స్ పైకి వస్తుంది, అంటే ఈ గూడల మీద కనపడుతుంది. ఇలా కనపడ్డప్పుడు ఏమవుతుందంటే ఇవన్నీ బాగా నొప్పిగా ఉండడం, జుమ్ జుమ్ అని గుంజినట్లుగా అనిపించడం, అండ్ ఏమి కొన్ని సంవత్సరాల తర్వాత ఏ బరువు కూడా పట్టుకోలేకపోవడం, అంటే ఆ అంత పటుత్వం లేకుండా పోవడం గూడకి ఈ చేతికి, అట్లాంటి నొప్పి ఉంటుంది. అండ్ ఏమైనా కొట్లాట్లకి వెళ్ళినప్పుడు కొంచెం గట్టి గాయం తగిలినప్పుడు అలాంటప్పుడు కూడా ఇలాంటి పెయిన్స్ అనేవి ఉంటూ ఉంటాయి. సో ఎటువంటి పెయిన్కైనా ఈ ట్యాబ్లెట్ బాగా పనిచేస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద మన నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. Thank you.